హాయ్ అండి, నేను మీ ఎంపీఆర్. తెలుగు రాష్ట్రాలు మరియు భారతదేశంలో ఇప్పుడు పుష్ప 2 మేనియా నడుస్తూ ఉంది. ఎక్కడ చూసినా పుష్ప 2 పెద్ద బజ్ క్రియేట్ చేసింది. ముఖ్యంగా 80 దేశాలలో 6 భాషలలో రిలీజ్ అవుతున్న పుష్ప దేశం మొత్తంగా పెద్ద ఎత్తున ఇప్పుడు పుష్ప 2 మేనియా నడుస్తూ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో అయితే పుష్ప 2 సినిమా కోసం మాత్రం పెద్ద ఎత్తున alluarjun గారి అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా alluarjun గారికి నేషనల్ అవార్డు రావడంతో నేషనల్ వైడ్ కూడా పెద్ద ఎత్తున పేరు వచ్చింది. అలాగే ఈ మధ్య alluarjun గారు పాట్నాలో కూడా ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెడితే కొన్ని లక్షలాది మంది అభిమానులు వచ్చి ఆయన చూశారు. ముఖ్యంగా టిక్కెట్లు ఓపెన్ చేసిన బుక్ my షోలో 10 లక్షలు కొద్ది సమయంలోనే బుక్ అయ్యాయంటే ఇది పెద్ద ఎత్తున రికార్డు. అలాగే 10 రోజులు క్రితమే బయట దేశాల్లో కూడా టిక్కెట్లన్నీ బుక్ అయిపోయినాయంటే పుష్ప 2కు ఏ విధంగా బజ్ క్రియేట్ అయిందో మనందరం చూడొచ్చు. నిజంగా ఈ స్థాయికి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఒక హీరో ఎదగడం మాత్రం మన తెలుగు రాష్ట్రాలకి మంచి పేరు అనుకోవాలి. ఎందుకంటే రజనీకాంత్ గారు కానీ, అమితాబ్ బచ్చన్ గారు కానీ, తెలుగు రాష్ట్రాలు కానీ ఎవరైనా ఏ భాష నుంచి వచ్చినా ముందుగా ఆ భాషకు ఆ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తిగా మనం అందరం ఆనందపడాలి. అమితాబ్ బచ్చన్ ఆ స్థాయికి వెళ్ళాడంటే మహారాష్ట్ర మా హీరో అని చెప్పుకుంటారు. అలాగే తమిళనాడులో రజనీకాంత్ ఆ స్థాయికి వెళ్ళాడంటే మా హీరో అని అక్కడ వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, బాలకృష్ణ, అలాగే పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, రామ్ చరణ్ ఇలాంటి అనేక మంది హీరోలు కూడా పై స్థాయిలో ఎదిగారు. ఇప్పుడు alluarjun గారు కూడా వారిని మించిపోయి పెద్ద ఎత్తుకు ఎదిగిన alluarjun చూసి అందరూ సంతోషపడుతుంటే, మన తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు కొంతమంది దీనిని ఎలాగైనా అడ్డుకోవాలి, లేకపోతే దీనికి ఒక చెడ్డ పేరు తీసుకురావాలి అనే విధంగా డివైడ్ అయిపోయి పుష్ప 2 సినిమాని ఆపుకోవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున దానికి యాంటీగా నిరసనలు చేస్తూ, లేకపోతే దానిని సోషల్ మీడియాలో అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఒక సినిమా బాగుంది అంటే అభిమానే కాదు, ఏ అభిమానైనా, ఒక పార్టీ అభిమానైనా, వేరే హీరో అభిమానులైనా ప్రతి ఒక్కరూ వెళ్ళి చూస్తారు. ముఖ్యంగా అప్పట్లో మన ఎన్టీ రామారావు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మేజర్ చంద్రకాంత్ సినిమా చూస్తే అన్ని పార్టీల అభిమానులు చూడడంతో పెద్ద ఎత్తున అది హిట్ అయింది. అలాగే ఆ తర్వాతి తరంలో చిరంజీవి గారు సినిమాల్లోకి వస్తే తెలుగు ఇండస్ట్రీలో డ్యాన్స్ అంటే ఎలా చేయాలి అని నేర్పించింది చిరంజీవి గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా, అలాగే బాలకృష్ణ గారు కూడా ఆయన పాత్ర ఆయన సపరేట్గా ఏర్పరచుకున్నారు. ఎన్టీఆర్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, ఇలా ఎవరి గురించి చెప్పుకున్నా అందరూ బాగానే సినీ ఫీల్డ్లో ఉన్నప్పటికీ ఇప్పుడు మరి alluarjun గారి మీద ఈ విధంగా ఎందుకు ఇంత సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు అని ఒకసారి మనం చూస్తే, 2024 సార్వత్రిక ఎన్నికల్లో తన మిత్రుడైనటువంటి శిల్ప రవిచంద్రశేఖర్ రెడ్డి తరపున alluarjun గారు నా మిత్రుడికి ఓటేయండి అని ఒక పిలుపునివ్వడంతో ఇప్పుడు తన ఇంటి ఘనమైనటువంటి లేకపోతే తన మేనమామలైనటువంటి వారి అభిమానులకు కానీ మెగా కుటుంబానికి కానీ ఆయన దూరం అయిపోయారని చెప్పుకోవచ్చు. నిజంగా alluarjun గారు కూడా అక్కడ చేసిన తప్పేమీ లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని కానీ ఎక్కడ alluarjun గారు కోరలేదు. నిజమే, ఎందుకంటే సొంత అన్న చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోనే తన మరదలైనటువంటి భువనేశ్వర్ గారు వేరే పార్టీలో ఉన్నారు. ముఖ్యంగా భువనేశ్వర్ గారు తన భర్త అయినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కూడా కొద్ది రోజులు వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు గారు స్వర్గీయ రామ్మూర్తి నాయుడు గారు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు కొద్ది రోజులు. అలాగే ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కాంగ్రెస్లో ఉంది, ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. ఇలా అన్న చెల్లెలైనా సొంత బంధువులైనా మేనమామలైనా మనమున్న పార్టీలో ఉండాలి అని రూల్ ఏం లేదు. ఎవరి అభిమానం వారిది, ఎవరి ఇష్టం వారిది. అందువలన మన మేనమామ లేకపోతే మన వాడు మన మెగా కుటుంబం నుంచి వచ్చిన వాడు అని చెప్పుకుంటున్న వీరు జనసేన తరపున లేడు అని పెద్ద ఎత్తున వీరు ఇప్పుడు అభిమానులందరూ పుష్ప హీరో అయినటువంటి alluarjun గారికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు కృష్ణా జిల్లా జనసేన నియోజకవర్గ ప్రతినిధులు కూడా వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. వారు మాట్లాడేది ఏంటంటే, నిన్న హైదరాబాద్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటే మెగా కుటుంబాన్ని ప్రస్తావించలేదు alluarjun, అందుకని నీ అంతు చూస్తాం, నువ్వు రేపటిలోగా ప్రత్యక్షంగా వచ్చి ముగ్గురు అన్నదమ్ములు గనక క్షమాపణ చెప్పకపోతే జనసేన పార్టీ నేతలు అభిమానులందరూ నీ సినిమాని బాయ్కాట్ చేస్తాం ప్రతి థియేటర్ దగ్గర వచ్చని పెద్ద ఎత్తున సవాళ్ళు విసురుతూ ఉన్నారు alluarjun గారికి. ఎందుకంత కక్ష? ఎందుకంటే సినిమాని సినిమాలాగానే చూడాలి. మన తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఈ విధంగా ఒక హీరో దేశంలో నేషనల్ వైడ్గా లేకపోతే ఇంటర్నేషనల్ వైడ్గా ఇంత పేరు వచ్చినప్పుడు మనం సంతోషించాలి. కానీ మనమేదో ఒక కక్షతో లేకపోతే మన పార్టీకి సపోర్ట్ చేయలేదన్న కక్షతో కనుక ఇలా చేయడం ఎంతవరకు సబబు? వీరు ఈ విధంగా సోషల్ మీడియాలో బాయ్కట్ అంటూ కొత్త కొత్త ఛానల్స్ పెట్టి కొత్త కొత్త వెబ్సైట్ల నుంచి alluarjun గారి మీద పెద్ద ఎత్తున ఆయనకు వ్యతిరేకంగా పోస్టులు పెడతా ఉంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వారు కూడా వారు alluarjun గారు మనకు మన పార్టీ తరఫున మన క్యాండిడేట్గా అండగా వచ్చినటువంటి alluarjun గారికి మనం అండగా ఉండాలని చెప్పేసి పెద్ద ఎత్తున రాయలసీమలో అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా వారి కార్యకర్తలు నాయకులు కూడా పెద్ద ఎత్తున alluarjun సపోర్ట్గా మద్దతు పలుకుతూ కొన్ని ఏరియాల్లో అయితే హాల్స్ మొత్తం కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు బుక్ చేసుకుని ఆ పార్టీ కార్యకర్తలు వాళ్ళే చూడటం కోసం బుక్ చేసుకొని పెద్ద ఎత్తున ఈ సినిమాని ఎట్లయినా హిట్ చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటే, జనసేన మిగతా ఎన్డీఏ కూటమి వాళ్ళు మాత్రం పుష్ప 2ను అడ్డుకొని తీరుతామంటూ సోషల్ మీడియాలో కానీ పెద్ద ఎత్తున సవాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు ఈ విధంగా సవాలు చేయడం మాత్రం భావ్యంగా లేదు. ఎందుకంటే సినిమా ఆయన ఫంక్షన్ చేసుకున్నప్పుడు మెగా కుటుంబం నుంచి వాళ్ళ పేర్లు ఎత్తలేదు. చిరంజీవి గారి పేరు, పవన్ కళ్యాణ్ గారి పేరు, నాగబాబు గారి పేరు వారి గురించి మాట్లాడలేదు. అందుకని నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలి అని సవాళ్ళు విసరడం ఎంతవరకు సమంజసం? ఆలోచించండి మిత్రులారా. సినిమాని సినిమాలాగా చూడాలి ఎవరమైనా సరే. సినిమా బాగుందంటే ప్రతి ఒక్కరూ వెళ్ళి చూస్తారు. మనం చెప్పినంత మాత్రాన సినిమా చూడకుండా ఎవరు ఉండరు. అందువలన alluarjun గారిని ఒక శత్రువులాగా చూడకుండా మన హీరో, మన తెలుగు హీరో మంచి హీరోలాగా చూసి సినిమా హిట్ చేయాలని కోరుకుందాం. అలాగే 5 సంవత్సరాల నుంచి పుష్ప 1, పుష్ప 2 ఎంతో కష్టపడి తీసిన alluarjun గారికి కూడా మనం ఆయన సినిమా హిట్ కావాలని కోరుకుందాం. అలాగే ఈ సినిమాని పెద్ద ఎత్తున రిలీజ్ చేస్తున్నటువంటి నిర్మాతలకు, దర్శకులకు, ఆ సినిమాకు పనిచేసినటువంటి మిగతా ఆ సాంకేతిక నిపుణులకు ఆడాలని వారందరికీ అభినందనలు చెప్తూ, అలాగే alluarjun గారు కూడా మరొకసారి తన సినిమా పెద్ద ఎత్తున హిట్ కావాలని కోరుకుంటూ మా తరపు నుంచి కూడా ఆయనకు అభినందనలు తెలియజేద్దాం. Thank you, ధన్యవాదాలు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.